Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Appu vlogs. ఈరోజు మన వీడియోలో నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈరోజు పెద్దలకు పెట్టుకుంటున్నారు. అంటే ఉగాదికి ముందు వచ్చే శనివారం రోజు ఇక్కడ పెద్దలకైతే పెట్టుకుంటారు అమ్మ వాళ్ళు. మేమైతే పండగ రోజు పెద్దలకు పెట్టుకుంటాము. ఈ విధంగా ఇక్కడ మా నాన్నగారికి మా నాన్నమ్మకి ఇద్దరికి కూడా కొత్త బట్టలు తీసుకొచ్చి పెద్దలకైతే ఈ విధంగా పెట్టుకుంటారు. ఫస్ట్ దేవుడి పూజ అయిపోయిన తర్వాత పెద్దలకు పెట్టుకొని వాళ్ళకు వారుపోసి సాంబ్రాణి వేసుకుంటారండి. ఈరోజు సంవత్సరంలో ఒకరోజు ఈ విధంగా చేస్తారు. కొంతమంది దసరాకు పెట్టుకుంటారు, సంక్రాంతికి పెట్టుకుంటారు. మా అమ్మ వాళ్ళు మాత్రం ఉగాదికి ముందు వచ్చే శనివారం రోజు మాత్రం పెట్టుకుంటారు. పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా జంగమయ్య వచ్చి శంఖం అయితే ఊపుతాడు. తర్వాత మా ఫ్యామిలీ అంతా కలిసి ఇలా దొడ్లో ఉన్న సమాధుల దగ్గరికి అయితే వెళ్తామండి. ఇలా వెళ్ళి ఇక్కడ పసుపు కుంకుమలు వేసి సమాధుల్ని ఉదయమే వచ్చి క్లీన్ చేసుకొని కడిగి శుభ్రంగా అక్కడికి తీసుకువెళ్ళిన పసుపు కుంకుమలు వేసి ఈ విధంగా రెడీ చేసుకుంటారు. ఇది మా ఫ్యామిలీ అండి. ఇంకా చాలా మెంబర్స్ వరకు చాలామంది మిస్ అయితే అయ్యారు. కుదరని వాళ్ళు, దూరంగా ఉన్న వాళ్ళు ఇక్కడికి రాలేకపోయారండి. మాది చాలా పెద్ద ఫ్యామిలీ. ఈయన మా బాబాయి. ఈ విధంగా ఒకళ్ళెమ్మటి ఒకళ్ళు కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటారు. కొట్టేసి ఆ రోజు అందరూ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మధ్యాహ్నం పూజ అయిపోయి పోలేరమ్మ దగ్గరికి వెళ్ళి వచ్చే వరకు అందరూ ఉపవాసాలు ఉంటారండి. ఏమీ తినరు. ఫస్ట్ ముద్ద ఇక్కడ కలిపే ముద్దే తింటారు. చాలా బాగుంటుందండి ఆ రోజు మాత్రం. ఆ రోజు ఆడపిల్లలం ఎవరము కూడా మిస్ కాము. ఇంకా కుదరని వారు రాలేరు. మన్న చూడండి ఎంత ప్రేమగా పిలుస్తున్నాడో. నా కోసం ముద్ద తీసుకొని వస్తున్నాడు మన్న. నేను ఫస్ట్ టైం ముద్ద తీసుకొని వచ్చి పక్కకు వచ్చేసాను.
ఓకే ఓకే,
వీడు మా తమ్ముడు. ఫ్యామిలీ అయితే చాలా పెద్దదండి. ఇది ఒక్కరోజు అందరూ ఒక చోటకి చేరి బాగా ఈ విధంగా సెలబ్రేట్ అయితే చేసుకుంటారు. చాలా బాగుంటుంది కదా ఇలా ఫ్యామిలీ అంతా ఒక చోట చేరి చేసుకుంటే. మీరు ఎలా పెద్దలకు పెట్టుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. వీడు నా అల్లుడండి. చూడండి, నా సైజ్కి వాడి సైజ్కి ఈక్వల్గా ఉంది కదా. ఈ వచ్చే ఆమె మా అత్త.
నువ్వే ఎక్కువ కనపడాలని ఏయ్, నీకెందుకు ముద్దలు ముద్దలు.
ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియో కింద ఈ విధంగా సబ్స్క్రైబ్ బటన్ అయితే వస్తుందండి. దాన్ని క్లిక్ చేశారంటే బెల్ బటన్ వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే కింద ఆల్ బటన్ ఉంది కదా, అది వస్తుంది. అది క్లిక్ చేశారంటే ఛానల్ అనేది సబ్స్క్రైబ్ అయిపోతుంది. ఈ విధంగా సబ్స్క్రైబ్ అని పడుతుంది. చూసారు కదా. Okay friends, thank you for the watching.